మీలో ఎంతమందికి తెలుసు ప్రపంచ సుందరి, అతిలోక సుందరి, యువరాణి, ప్రపంచ యువరాణి? చాలామందికి తెలుసు. ఈ పేరు వినని వారు ఎవరు కూడా ఉండరు. ఆమె పేరు క్లియోపాత్ర. నిజానికి ఈమె ఈజిప్ట్ రాణి యాక్చువల్గా. అయితే ఈమె ఈజిప్ట్ వంశానికి చెందినవారు కాదు వీళ్ళు. నిజానికి వీళ్ళు గ్రీకులే, గ్రీకు యువరాణి. అలెగ్జాండర్ చనిపోయిన తరువాత ఆ రాజ్యాలను పంచుకున్నప్పుడు అందులో ఒక సేనాధిపతికి వచ్చింది ఆ ఈజిప్టు వారి కుమార్తె ఈ క్లియోపాత్ర. చాలా చక్కనిది, చాలా రాజకీయ చతురత కలిగిన వ్యక్తి, చాలా ప్రభావం చేయగల శక్తిమంతుడు, కారిస్మాటిక్ అంటారే, అంతటి గొప్ప వ్యక్తి ఈ క్లియోపాత్ర. ఈమె ప్రపంచ సుందరిగా ఎలా ఉండగలిగింది, ఆ రోజులు ఏమి వాడింది అనేది నేను మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఈమె అందాన్ని చూసి ఫస్ట్ యాంటోనియో, ఆ తర్వాత జూలియస్ సీజర్, ఇద్దరు కూడా. జూలియస్ సీజర్ అయితే ఆఖరికి తన ప్రాణాన్నే పోగొట్టుకున్నాడు. ఆమె ప్రేమించి రాజ్యానికి వచ్చి ప్రాణాన్ని పోగొట్టుకున్నాడు. అంటే ఆమె అందానికి అంతగా ఆకర్షించబడ్డాడు. దీని మీద ఒక మంచి మాట చెప్తాడు Blaise Pascal, scientist, Christian philosopher. ఏమంటాడంటే, ఈ క్లియోపాత్ర ముక్కు కొంచెం పొట్టిగా ఉండి ఉంటే గనక ప్రపంచ చరిత్ర మారిపోయేది, మారి ఉండేది అన్నాడు. అంటే ఈమె అందమంతా ఆమె ముక్కులోనే ఉంది అనేది బ్లెయిజ్ పాస్కల్ యొక్క అభిప్రాయం. ఇది ప్రపంచ చరిత్రకారులు ఎక్కువ మంది అంగీకరిస్తున్నారు. అయితే ఈమె యొక్క గ్లామర్ రహస్యం మాత్రం మీకు వచ్చే వీడియోలో చెప్తాను, సిద్ధంగా ఉండండి. Thank you.